ఒక కుష్ఠరోగి బాగుపడ్డాడు, కానీ అతనిలో కృతజ్ఞత ఉందే అండి? కృతజ్ఞత ఉంటే దేవుని మాట విని పోయి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించి దేవుడు చెప్పిన పనిని చేసేటువంటి వాడు. శారీరకంగా బాగుపడ్డాడు, కానీ ఆత్మీయంగా అతని జీవితము మారలేదు. మారి ఉంటే మందిరంలోనికి ప్రవేశిస్తాడు. మీరు బావుగా గమనించవచ్చు. అపోస్తుల కార్యములో 3వ అధ్యాయంలో చూస్తే శృంగారమను దేవాలయం వద్ద ఒక కుంటివాడు, పుట్టు కుంటివాడు అలాగే కూర్చొని ఉంటే ఒక దినము పేతురు యోహానులు వచ్చి వారు మా తట్టు తేరి చూడమంటే ఏమైనా ఇస్తారేమో అని చూశాడు. వారు అప్పుడు ఏమన్నాడు? వెండి బంగారములు మా వద్ద లేవు, కానీ మాకు కలిగింది. ఎవరికి కలిగిందంటండి? ఏం కలిగిందంటే వాళ్ళు యేసునామము, యేసును కలిగి ఉన్నారు. వాళ్ళు యేసును కలిగిన జీవితం వారికి ఉంది. నువ్వు వెండి బంగారాలు ఇంతవరకు ఎన్నైనా వేసినావో చూసినావో లేక వేసేవాళ్ళు ఉన్నారో తెలియదు, కానీ వెండి బంగారములకు మించిన కొలవలేని విలువ కలిగిన యేసు నామమున నీవు లేచి నడువు. నడిచాడా లేదా? నడుస్తూ ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి చూద్దాం. ఎక్కడికి? కృతజ్ఞత అంటే అది. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. స్వస్థత పొందాడు. మందిరములో గంతులు వేస్తూ, అంతవరకు ఆయనను హెచ్చరించిన వాళ్ళు లేరు. మందిరము బయటనే ఉన్నాడు. మందిరము బయట ఉన్న కుంటోడైనా లోపలికి దొల్లుకుంటూ వస్తాడా లేదా? కానీ వానికి ముందు ఆ బుద్ధి రాలే. చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళ వాళ్ళు, ఏయ్ ఈ దాటిపోకు, ఈ స్థలంలో నువ్వు పోతే ఇంకొక కుంటోడో గుడ్డోడో కూర్చుంటే మన సంపాదన పోతుంది, ఈ స్థలము నీకే కొట్లాడుతుంటారు కొందరు బిచ్చగాళ్ళు. ఏ ఈ స్థలం మాది, పక్కకు పోని. వాని కట్టి చెప్పినాడు, ఈ స్థలం విడిచిపెట్టబాకు, అందుకే ఆ స్థలం వేస్తే ఏమి నాకు ఇబ్బంది కలుగుతుందో అని చూశాడు. కానీ వాని పరిస్థితిని చూసినటువంటి యోహాను పేతురులు వారు ఒకటే మాట అన్నారు, వెండి బంగారాలు లేవయ్యా, మాకు కలిగిన యేసును నీకిస్తూ ఉంటాం. ఆ యేసును కలిగిన మేము నీకిచ్చాము శక్తి, లేచి నడుమనగా లేచి లేచి గంతులు వేస్తూ దేవుని స్తుతించాడా లేదండి? స్తుతిస్తూ మందిరములోనికి. ఇది కృతజ్ఞత అంటే. ఒకసారి నీవు దేవుని ద్వారా మరి స్వస్థత పొందినా, ఆశీర్వాదం పొందినా, ఏమైనా పొందు, కృతజ్ఞత భావము కలిగినటువంటి వారే దేవుడి యొక్క పిలుపునకు లోబడిన వారు. ఈ యొక్క కుష్ఠరోగి ఆ కృతజ్ఞతా భావము లేదు. శరీరానికి బాగు కోరాడు, బాగుపడ్డాడు, బాధపడ్డాడు, విడుదల పొందాడు. ప్రభువుకు ఇవ్వవలసినటువంటి స్థానము ఆయన ఇవ్వలేకపోయాడు. అనేకులకు శారీరపరంగా నా శరీరాన్ని చూడండి అని చెప్పాడు, కానీ ఆ యేసు గుణగణాలను చెప్పి ఈయనే ఒక సాక్షిగా నా వెంబడి రండి మందిరానికని ప్రభువు వద్దకు చేర్చడానికి ఆయనకు ఆలోచన కలగలేదు. అనేకులకు చెప్పారు, కానీ ప్రభువును వారి మనసులలో నిలపలేకపోయాడు. ఇది మనము చేయవలసింది. నీవు దేవుని ద్వారా స్వస్థత పొందావా? దేవుని ద్వారా మేలులు పొందావా? దేవుని ద్వారా దీవెనలు పొందావా? అవి ఎలాగ పొందావు? ఏ రీతిగా వచ్చాయి? నీ ప్రార్థన ఏంటి? అది నీ పక్క వారికి, ఇరుగు పొరుగు వారికి, నీ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందిన కొలది నీవు ప్రకటన చేసి వారిని ప్రభువులో నీవు నిలపాలి. అది మనము చేయవలసిన పని. అలా చేయగలిగినప్పుడే దేవుడు ఖచ్చితంగా మనమును ఆశీర్వదిస్తాడు, తన కృపలో బలపరుస్తాడు. అలా చేయనంత కాలము దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. దేవుడు మమ్మను ఆశీర్వదించాలని వేడుకోవడంలో తప్పు లేదు. దేవుని దీవెనలు పొందకుండా ఉండకూడదని తప్పు లేదు. ఇవన్నీ దేవుని దగ్గర నుండి నీకు రావాలి, దేవుడే నీకు ఇచ్చేది. అయితే ఇన్ని నీకు అనుగ్రహించినప్పుడు శారీరకంగా నీవు అన్నీ అనుభవించి ఆత్మీయంగా దేవుని దూరము పెట్టడము నీకు సరికాదు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆత్మీయంగా నీవు దేవుని దగ్గరకు చేర్చుకో, దేవునిలో బ్రతుకు. శరీరము కృషించి పోయినను సరే, యోబు అంటాడు, ఈ శరీరము ఇంకిపోయిన.